ఫొటోస్ దిగడం అంటే అందరికీ సరదా. జనం తమ జీవితంలో మర్చిపోలేని క్షణాలను కెమెరాలో బంధించుకుంటారు. ఇప్పుడు నెలల వయసు నుంచి పెరిగి పెద్దయ్యేదాకా పిల్లల ప్రతి జ్ఞాపకాన్ని ఫోటోలు, వీడియోల రూపంలో దాచుకుంటున్నారు. అయితే warangal నగరంలో ఏర్పాటు చేసినటువంటి ఇండోర్ బేబీ స్టూడియో మాత్రం చిన్నారులను ఆకట్టుకుంటుంది. నగరంలోని అడ్వకేట్స్ కాలనీ ప్రాంతంలో warangal బేబీ స్టూడియోను ఏర్పాటు చేశారు. ఇందులో వివిధ రకాల ఇండోర్ సెటప్స్ అందుబాటులో ఉన్నాయి. నగరంలో ఇలాంటి ఇండోర్ బేబీ స్టూడియో ఏర్పాటు చేయడం ఇదే తొలిసారి అని నిర్వాహకులు మన్మోహన్ తెలిపారు.
ఈ స్టూడియో వచ్చేసి warangal బేబీ స్టూడియో అండి. మాకు Warangal advocates colony road number 9లో ఉంటుంది. సో దీంట్లో మాకు వచ్చేసి ఆల్మోస్ట్ 20 సెట్స్ వరకు ఉన్నాయి. ఇండోర్ అండ్ అవుట్డోర్ సెట్స్ అనేటివి ఉంటాయి. warangalలోనే first indoor and AC studio అండి ఇది, బేబీ స్టూడియో. దీంట్లో మేము డ్రెస్సెస్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. మాకు దీంట్లో స్పెషల్ సెట్స్ అనేటివి కొన్ని ఉన్నాయి. మాకు ఈ స్టూడియో పెట్టడానికి ఆల్మోస్ట్ మాకు ఖర్చు వచ్చేసి 25 to 30 lakhs వరకు వచ్చింది. అండ్ మీకు స్టూడియో సెట్స్ కూడా చూసారనుకోండి చాలా బాగుంటాయి. మీకు తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా చాలా వస్తుంది. ఈ సెట్ వచ్చేసి బుట్టబొమ్మ సెటప్ అండి. అల వైకుంఠపురం మూవీలో ఉన్న సెట్ లాంటిది అన్నట్టు. ఈ సెట్లో కూడా మనకి ఫొటోస్ తీసుకుంటే చాలా వరకు బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. ఈ సెట్ వచ్చేసి living room and cake smash అండి. ఇది మనకి లాస్ట్ అంటే పిల్లలు కేక్ని ఎలా అయితే స్మాష్ చేస్తారో అలాంటి మెమొరబుల్ ఈవెంట్స్ అనేటివి మనం చేసుకోవడానికి చాలా బాగుంటుంది. డైరెక్టర్ సెటప్ అండి. చాలా వరకు పిల్లలకి ఎన్నో ఆశలు ఉంటాయి, డాక్టర్ చేయాలని, డైరెక్టర్ని చేయాలని, లేదా హీరోని చేయాలనేసి, లాయర్ని చేయాలనేసి. సో ఇది one of the set director setup అండి. ఈ సెట్ వచ్చేసి ఆర్మీ సెటప్ అండి. ఈ ఆర్మీ సెటప్లో మనకి మన పిల్లల్ని పోలీస్ని చేయాలి, లేకపోతే ఆర్మీ ఆఫీసర్ని చేయాలి, దేశంకి సేవ చేయాలనేసి మనకి చాలా వరకు చాలా మందికి ఉంటుంది. చాలా పేరెంట్స్కి కూడా అలాంటి ఆశలు ఉంటాయి. సో ఈ సెటప్ అనేది మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ విలేజ్ సెటప్లో మనకి బుల్లక్ కాట్ ఉంటుంది అండ్ పాతది ఇల్లు లాంటిది ఒకటి ఉంటుంది, మంచం ఉంటుంది. మనకి విలేజ్లో ఎట్లాంటి ఎన్విరాన్మెంట్ అయితే ఉంటుందో అలాంటి ఎన్విరాన్మెంట్ చూపెట్టడానికి ఈ సెట్ అనేది ఉంటుందండి. ఈ సెట్లో వచ్చేసి మనకి చిన్నపిల్లలు పంచ కట్టుకొని లేకపోతే చిన్న పిల్లలు శారీ కట్టుకొని, హాఫ్ శారీ లాంటిది కట్టుకొని మనం తీసుకుంటే ఇది మెమొరబుల్గా, చాలా మెమొరబుల్గా ఉంటుంది కదండి. ఈ మా స్టూడియోలో వచ్చేసి ఎన్ని సెట్స్ ఉన్నాయో, ఈ సెట్స్ అన్నిటికీ కూడా మీకు ఛార్జ్ వచ్చేసి 7,000 ఉంటుంది. ఒకవేళ మీరు వచ్చి మీరు మాట్లాడేది చేసుకునేది ఉంటే దాన్ని కన్సెషన్ కూడా చేద్దాము. అండ్ మీకు ఫోటోగ్రాఫర్ కావాలన్నా కూడా అరేంజ్ చేస్తాము, వీడియోగ్రాఫర్ కావాలన్నా కూడా అరేంజ్ చేస్తాము. రీజనబుల్ ప్రైస్కే ఉంటుంది. సో ఒకసారి వచ్చి మా స్టూడియోని విజిట్ చేయండి.